అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అక్రమాలపై కూరాట జులిపిస్తామని కలిగిరి మండలం నగిరిపల్లిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆదివారం ఉదయం పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వాసునూరి చంద్రశేఖర్ ద్వారణ శ్రీకాంత్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ అవినీతి చేస్తున్నారు పీల భూదంగా చేశారు దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల భూములు భూ ఆక్రమణ అని నేను ఏదైతే చెప్పానో రెండు సంవత్సరాలు మూడేళ్ళ నుంచి కానీ నిజమైన ప్రజలు నమ్మిన వాస్తవం కూడా అదే ఈరోజు ఏపీఐఐసికి మనం ఫ్యాక్టరీలు పెట్టాల ఇండస్ట్రీలు పెట్టాలన్న ఉద్దేశంతో మనము అక్కడ ల్యాండ్ మనం తీసి పెడితే ఆ ల్యాండ్ను కూడా వీళ్ళు అమ్ముకోవడం జరిగింది బయట మండలాల ప్రజలందరికీ కూడా బయట మండలాలకు పది లక్షలకు ఒక ప్లాట్ అమ్మేయడం జరిగింది వైసీపీ నాయకులందరూ కూడా ప్రజలకు పట్టాలు ఇచ్చే ఇంట్లో కట్టేదానికి మేము వ్యతిరేకం కాదు కానీ అమ్ముకోకూడదు ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు వేసి సొంతలో అమ్మినీ అమ్మేసారు ఇవన్నీ కూడా ప్లాట్లు తర ఈరోజు ప్రజలు రిగే తీర్పించినారు ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంత కాదు ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది ఆ రోజు చిన్న భూ ఆక్రమణ అయింది వాటికి ఆమె గో ఆక్రమణ అయింది తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ ఎన్ఓసి ఇచ్చిన నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్లు వీళ్ళు పైన ప్రజలు పెట్టి అప్పుడు ఉండే కలెక్టర్ల పైన వాళ్ళపైన ప్రజలు పెట్టి ఈరోజు పర్మిషన్ ఇచ్చారు అవి కూడా రివ్యూ చేస్తాం అన్నీ ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినా రోజులకి అయితే ప్రశ్నే లేదు ఈరోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంచుతో సహా చెరువులు గుట్టలు గుంటలు ఏవి లేవు వీలేరు ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు తిరుపతి రోడ్డు కావచ్చు చిత్తూరు రోడ్ కావచ్చు కలిగి రోడ్డు కావచ్చు గుంటలు ఉంటాయి ఏవి లేవు తర్వాత ఎన్నించి సంబంధించిన రోడ్డు పేరుతో విధ్వంసం చేశాను ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీకి ఎవరికి వచ్చింది రోడ్డు వాళ్ళు చెరువుల్లో మట్కెట్టేయటం గుట్టలు సదరం చేసేయటం వీళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి ఇవాళ ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను ప్రకృతిని అంత విధ్వంసం చేశాను ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డుకు పేరుతో అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా సరే ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు ఏ గుట్టలు కొట్టమన్నారు దానికి ఏ అధికారం ఉంది చెప్ప ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాలి అని పద్ధతి ఎక్కడి నుంచి మట్టి తోలాలా ఎంత దూరం నుంచి తోలాలా అనేది రాళ్ళు డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి కూడా ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో విఆర్ఓలు ఉన్నారో ఎండిఓలు ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి సస్పెండ్ చేస్తాం ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ ఉంటుంది పంచాయతీ ఆఫీసు దాకా పంచాయతీ పిలే పంచాయత్ ఆఫీసులో కూడా వేల లక్షల కోట్లు రిస్యూజ్ అయ్యాయి పండ్లు పెరుగుతూ నీళ్ళు రొల్లామని చెప్పి ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తా జీతాలు ఇస్తా పంచాయతీ పీలేరు పంచాయతీ అది కూడా ఎంక్వైరీ చేస్తాం పీలేరులో ఏమేమి కరప్షన్ జరిగిందో ఎంక్వైరీ చేస్తాం ఈ అన్నింటించి రోడ్లు ఏదైతే ఈ చెరువులు కుట్టలు కుంటలు అంతా ఏ విధంగా తోలేసినారు ఎవరిని డబ్బు ఇచ్చినారు ఎందుకు ఈ విధంగా ప్రకృతిని డిస్ట్రా చేశారు మీరు ఏదైనా తీసుకోండి ఏ అయినా వాయిల్పాటు తెచ్చుకోండి కలికిలు తెచ్చుకోండి పీలేరు మండలం ఎంచుకోండి ఎక్కడన్నా ఒక చెరువులు సక్కరంగా ఉందా ఒక గుట్టు ఉందా చెప్పండి రోడ్డు పేరుతో వీళ్ళు చేరుతో లేదు తర్వాత ఏపీఐఏసీ భూములు ఆయిల్ ఫీడ్స్కి సంబంధించి లో ఏ విధంగా అమ్మేశారు ఎవరికి అమ్మినారు ఎవరికి ఇల్లు శాంక్షన్ అయింది ఎవరికి పట్టాలు ఇచ్చినారు దగ్గర దగ్గర పదహైదు వేలు ఇరవై వేలు పట్టాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నాను లో ఎవరికి చేరింది అనేది కూడా కలిగిరి కానీ పీలర్ కానీ ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఈరోజు చెప్తున్నా నేను మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి లక్షల కో వేల కోట్లు ఇక్కడ వసూలు చేశాడు రెడ్డి ఇక్కడ బ్రోకర్ని పెట్టుకొని కలిగిలో బ్రోకర్ని పెట్టుకొని మైనింగ్ డిపార్ట్మెంట్లో అతన్ని బ్రోకర్ను వెల్లూరులోనో ఎక్కడ ఆఫీస్ పెట్టి తమిళనాడు వెల్లూరులో ఆఫీస్ పెట్టి అక్కడి నుంచి ఆపరేట్ చేసి అతను అతను ఈ ప్రైవేట్ వాళ్ళ దగ్గర లక్షలు వసూలు చేశాడు గవర్నమెంట్ కట్టేది ఎంత లీలకు ఎంపీ పేరుతో ఇక్కడ మైనింగ్ డైరెక్టర్లు అని పేరు చెప్పుకొని వాళ్ళు మైనింగ్ దందాలు చేశారు ప్రతి మైనింగ్ దగ్గర జిల్లాలో ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు గవర్నమెంట్కి ఎంత కట్టినారు మీరు తినేశారు తినేసారు ఉండే ఎంపీ కానీ అప్పుడు మినిస్టర్ కానీ వీళ్ళంతా కూడా ఏం చేసి అది కూడా రివ్యూ చేస్తాం మైనింగ్కి సంబంధించి లిక్కర్కి సంబంధించి రివ్యూ చేస్తుంది ప్రభుత్వము ఖచ్చితంగా ఈరోజు ఏదైతే తప్పులు చేశారో అన్నీ చేస్తాం ఈరోజు లేఅవర్స్కి సంబంధించి ఇల్లీగల్ లేఅవుట్స్ పీలర్ కావచ్చు కలిగి కావచ్చు అది దేనికి పర్మిషన్ ఉంది దేనికి పర్మిషన్ లేదు ఫ్లాట్లేమో అమ్మేస్తున్నారు అది ప్రైవేట్ భూమ్యా గవర్నమెంట్ భూమ్యా ఏమనేది కూడా ప్రైవేట్ మేము విజయవాడ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ మీటింగ్లు పెట్టి అన్ని లేఅవుట్లకు సంబంధించి ఏది పర్మిషన్ ఉంది ఏది పర్మిషన్ లేదని చెప్పి అన్ని డీటెయిల్స్ చెప్పించుకొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో అది వీఆర్ఓ కావచ్చు గ్రామ ఈఓ కావచ్చు ఎండిఓ కావచ్చు ఎంఆర్ఓలు కావచ్చు అందరినీ సస్పెండ్ చేస్తాం కానీ ఎంక్వైరీ చేయించి సబ్ రిజిస్టర్ ఆఫీసు ఏ విధంగా రిజిస్టర్ చేశారు చెరువులు గుట్టలు పక్క సర్వే నెంబర్ వేసేది ఇంకో ప్లాట్ రిజిస్టర్ చేసేది పక్క గ్రామం సర్వే నెంబర్ వేసేది బీలర్లో రిజిస్టర్ చేసేది ఖచ్చితంగా కలిగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు బీలర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంక్వైరీ చేపిస్తాం సిఐ ఎంక్వైరీ అక్కడ రికార్డ్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేయించి ఏ సబ్ రిజిస్టర్ ఏ విధంగా చేసారు ఎంఆర్ఆర్ ఆఫీసర్లు సబ్ రిజిస్టర్ ఆఫీసర్లు ములాఖాత్ అయ్యి ఇవన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్ జరిగినాయి పీలేఆర్లో కూడా అవన్నీ కూడా రివ్యూ చేస్తాం అని తెలుపు సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ